Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే 75.51 lakh houses completed under PMAYU programme అని చెప్పేసి మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ ప్రోగ్రామ్ గురించి ఈరోజు మనకి కరెంట్ ఈవెంట్ రావడం జరిగిందండి. సో ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ ప్రోగ్రామ్ అంటే ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం. ఆ తరువాత ఇది న్యూస్లోకి ఎందుకు వచ్చిందో చూద్దామండి. సో ఈ స్కీమ్ అనేది ఎవరైతే పట్టణ ప్రాంతాలలో అంటే మనకి అర్బన్ ఏరియాస్లో హౌస్ లేకుండా అంటే ఇల్లు లేకుండా ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గవర్నమెంటే ఫ్రీగా ఇల్లు కట్టించి ఇస్తుందండి. సో ఆ ప్రోగ్రామ్నే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ అని చెప్పేసి అంటాం. అంటే అర్బన్ అంటున్నాం కాబట్టి అంటే రూరల్ కూడా ఉందండి. ఫస్ట్ ఇప్పుడు మనం అర్బన్ గురించి మాట్లాడుకుందాం. సో ఏంటండి, సో మనకి PMAYU, so abbreviation కూడా చాలా ఎగ్జామ్లు అడుగుతున్నారండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ అని చెప్పేసి అంటాం. ఈ స్కీమ్ని 2015 జూన్లో సెంట్రల్ గవర్నమెంట్ అనేది కేంద్ర ప్రభుత్వం అనేది ప్రారంభించడం జరిగింది. ఈ స్కీమ్లో భాగంగా ఎవరైతే హౌసెస్ కట్టుకుంటారో అలాంటి వ్యక్తులకి సో మనకి గవర్నమెంట్ అనేది సపోర్ట్ చేస్తూ ఉంటుంది. సో దీంట్లో భాగంగా సో ఈ యొక్క స్కీమ్లో భాగంగా సో మనకి 1,50,000 వరకు సహాయం చేస్తారండి హౌస్ కట్టుకోవడానికి. మరి ఈ యొక్క స్కీమ్ అనేది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే ministry of housing urban affairs అని చెప్పేసి చెప్తామండి. Ministry of housing and urban affairs అని చెప్పేసి అర్బన్ అఫైర్స్ అని చెప్పేసి మినిస్ట్రీ కింద పనిచేస్తుంది. ప్రజెంట్ ఎవరున్నారు sir ministry of housing and urban affairs అంటే హర్దీప్ సింగ్ పూరి అనే వ్యక్తి ఉన్నారండి. హర్దీప్ సింగ్ పూరి అనే వ్యక్తి ministry of housing and urban అఫైర్స్గా present చేస్తూ ఉన్నారు. ఈ స్కీమ్లో భాగంగా ఎవరైతే పట్టణ ప్రాంతాలలో ఇల్లు నిర్మించుకుంటారో అలాంటి వ్యక్తులకి 1,50,000 వరకు ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తుంది. అయితే ఈ స్కీమ్ని 2024 డిసెంబర్ 31 వరకు ఈ యొక్క స్కీమ్ అనేది అవైలబిలిటీలో ఉంటుందండి. సో జనరల్గా ఈ స్కీమ్ యొక్క టెన్యూర్ అనేది 2020తో అయిపోయిందండి. బట్ ఒక 2 years extension చేశారు. సో అనుకున్న విధంగా ఇల్లు పూర్తి అవ్వలేదు. సో అందువల్ల ఈ స్కీమ్ని ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. సో ఈ స్కీమ్లో భాగంగా అంటే ఈ యొక్క అర్బన్ అఫైర్స్లో భాగంగా సో 1,20,00,000 ఇల్లు కట్టించేస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ ప్రామిస్ చేసిందండి. సో దగ్గర దగ్గరగా 1,20,00,000 ఇల్లు కట్టిస్తాము అని చెప్పేసి ప్రామిస్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు 1,20,00,000లో భాగంగా ఇప్పుడు దగ్గర దగ్గరగా 75.51 లక్షల హౌసెస్ అనేవి అంటే దగ్గర దగ్గరగా ఆల్మోస్ట్ సో మనకి ఆల్మోస్ట్ అండ్ అప్రాక్సిమేట్గా చెప్పాలి అంటే సో మనకి 76 లక్షల, సో 76 లక్షలు ఇల్లు కట్టించి ఇప్పుడు దాకా కట్టాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. మరి దీంట్లో భాగంగా రాష్ట్రాల వారీగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కే ఎక్కువగా ఇల్లు కేటాయించాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తుందండి. మరి ఆంధ్రప్రదేశ్కి ఎన్ని కేటాయించారు అంటే దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాలు యూటీస్లో కంపేర్ చేస్తే ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ ఇల్లు కేటాయించారట. ఎంత కేటాయించారు సార్ అంటే 21,32,432 ఇల్లు కేటాయించారండి. సో దాంట్లో భాగంగా ఎన్ని హౌసెస్ పూర్తిగా కన్స్ట్రక్షన్ చేసి పేదలకు ఇచ్చారు అంటే ఇక్కడ మనకి 8,08,278 ఇల్లు ఇచ్చారు. అంటే 37.90 మాత్రమే పనిలో పురోగతి సాధించిందని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. అంటే నత్త నడక సాగుతుంది అని చెప్పేసి మనం చెప్పొచ్చండి. సో ఇది ఆంధ్రప్రదేశ్ అండి. సో మనకి భారతదేశంలో ఎక్కువగా ఈ స్కీమ్ ద్వారా ఏ రాష్ట్రానికి ఇల్లు అలొకేషన్ చేశారంటే ఏపీకి. ఎంత చేశారు అంటే 21,32,432. దాంట్లో ఇప్పటివరకు ఎన్ని హౌసెస్ కట్టి పేదలకు ఇచ్చారు సార్ అంటే 8,08,278 మందికి ఇచ్చారు. మరి ఆ తర్వాత హయ్యెస్ట్ ఏ రాష్ట్రానికి కేటాయించారు సార్ అంటే హౌసెస్ ఉత్తరప్రదేశ్ అండి, ఉత్తరప్రదేశ్. సో ఎన్ని హౌసెస్ వాళ్ళకి అలొకేట్ చేశారు ఆ రాష్ట్రానికి అంటే 17,01,389 ఇల్లు కట్టిస్తామన్నారు. దాంట్లో 12,87,307 ఇల్లు కట్టించి ఇచ్చారండి. ఆల్మోస్ట్గా 75.66% అనేవి హౌసెస్ కంప్లీట్ అయినాయి. సో మన దగ్గర చూడండి మరీ దారుణంగా ఉంది, ఆంధ్రప్రదేశ్లో 37.90 మాత్రమే కంప్లీట్ అయినాయి, మిగతావన్నీ నిర్మాణ దశల్లో ఉన్నాయి. సో ఈ పాయింట్లు గుర్తుంచుకోవాలి, ఈ రెండు గుర్తుంచుకోండి సరిపోతుంది. అందువల్ల న్యూస్లోకి రావడం జరిగిందండి. ఇది అర్బన్కి సంబంధించింది గుర్తుంచుకోండి. ఇదే విధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన రూరల్ అని చెప్పేసి అంటామండి, గ్రామీణ ప్రాంతం అని చెప్పేసి అంటాం. ఈ గ్రామీణ ప్రాంతం అయితే మాత్రము 2016 నవంబర్లో ఏర్పాటు చేశారండి ఆ స్కీమ్ని. సో మనకి నవంబర్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన రూరల్ అయితే మాత్రం 2016 నవంబర్లో స్టార్ట్ చేశారు. దీంట్లో భాగంగా 2.7 అంటే మనకి 2,70,00,000 ఇల్లు కట్టిస్తాము అని చెప్పేసి వీళ్ళు ప్రామిస్ చేశారండి రూరల్లో గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ మనకు అమౌంట్ ఎంత ఇస్తారు? 1,50,000 ఇస్తారు. మరి ఇక్కడ ఎంత ఇస్తారు సార్ అంటే 1 లక్ష, సో మనకి 20,000 ఇస్తారండి. 1,20,000 ఇస్తారు, గుర్తుంచుకోండి. గ్రామీణ ప్రాంతాలలో అయితే హౌస్ కట్టుకోవడానికి 1,20,000, అర్బన్ ప్రాంతాల్లో హౌస్ కట్టుకోవడానికి 1,50,000 అనేవి ఆర్థిక సాయం చేస్తూ ఉంటుంది. సో దీన్ని 2015లో ప్రారంభిస్తే అర్బన్ని, రూరల్ని 2016లో ప్రారంభించారు. సో ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది sir? Ministry of housing and urban affairs కింద ఇది పనిచేస్తూ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఎక్కువగా ఆంధ్రప్రదేశ్కే కేటాయించారు, అందువల్ల న్యూస్లోకి రావడం జరిగింది. This is all about Pradhan Mantri Awas Yojana scheme. It provides houses for all a poor people in India.
సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తొలిసారి ప్రపంచ కాఫీ సదస్సుకు ఆతిథ్యం ఇవ్వనున్న భారత్ అండి. సో మనకి ప్రపంచ కాఫీ సదస్సు అనేది మన భారతదేశంలోనే సెప్టెంబర్ 25 నుంచి 28 వరకు బెంగళూరులో జరగబోతుందండి. బెంగళూరులో జరగబోతుంది. సో మనకి వరల్డ్ కాఫీ కాన్ఫరెన్స్ అని చెప్పి జరగబోతుందండి. ఎక్కడ జరగబోతుందంటే బెంగళూరులో. ఎందుకు సార్ అంటే కాఫీని సో ఈ యొక్క వాణిజ్య పంటను ప్రోత్సహించే భాగంలో ఈ యొక్క సమావేశాలు జరుగుతున్నాయి. సో దగ్గర దగ్గరగా 75 నుంచి 80 దేశాలు దీంట్లో పార్టిసిపేట్ చేస్తాయి. సో మనకి కాఫీ ప్రొడక్షన్ ఇంకా ఎక్స్పోర్ట్ ఏ విధంగా కొన్ని దేశాలు ఎక్స్పోర్ట్ చేయొచ్చు, ఏ విధంగా ఈ యొక్క ఉత్పత్తులను ఇంటర్నేషనల్ పరంగా మనం తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి ఈ యొక్క కాన్ఫరెన్స్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క నాలుగవ సమావేశం అయితే మాత్రం, ఇదైతే ఐదవ సమావేశం అండి, మన భారతదేశంలో జరగబోతుంది. సో ఇది ఐదవ సమావేశం బెంగళూరులో జరగబోతుంది. అంతకుముందు 2016లో ఇథియోపియా రాజధాని అడిస్ అబాబాలో జరిగిందండి ఆరవ సమావేశము. ఇప్పుడు మాత్రం మన ఇండియాలో జరగబోతుంది ఈ సంవత్సరమే. సో ఎక్కడా సార్ అంటే బెంగళూరు. సో ఈ యొక్క ప్రపంచ కాఫీ సదస్సుకు బ్రాండ్ అంబాసిడర్గా ఒక వ్యక్తి రాబోతున్నారండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అతను చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నట్టు టెన్నిస్ ప్లేయర్ అండి. సో మనకి టెన్నిస్ ప్లేయర్ బొప్పన్న అని చెప్పేసి అంటాం. ఇతను బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు ఈ యొక్క కాన్ఫరెన్స్కి, బాగా గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనకి ప్రపంచ కాఫీ సదస్సు బ్రాండ్ అంబాసిడర్ ఎవరు సార్ అంటే రోహన్ బొప్పన్న. ఇతను టెన్నిస్ ప్లేయర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, మన ఇండియన్నే. సో మరి ఇప్పుడు కాఫీ గురించి వచ్చింది కాబట్టి ప్రపంచంలో ఎక్కువగా కాఫీని ఉత్పత్తి చేస్తున్నటువంటి దేశం ఏంటి సార్ అంటే ఫస్ట్ ప్లేస్లో బ్రెజిల్ ఉందండి. ఫస్ట్ ప్లేస్లో బ్రెజిల్ అనేది ఉంది. సెకండ్ ప్లేస్లో అనేది వియత్నాం అనేది ఉందండి. వియత్నాం అనేది సెకండ్ ప్లేస్లో ఉంది. మరి భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది సార్ కాఫీ ప్రొడక్షన్లో అంటే 7th పొజిషన్లో ఉందండి ఇండియా. ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క కాఫీ ప్రొడక్షన్ ఉత్పత్తి చేసే దేశాలలో భారతదేశం అనేది 7వ స్థానంలో ఉంది. మరి మన భారతదేశంలో ఏ రాష్ట్రం ఎక్కువగా కాఫీని ఉత్పత్తి చేస్తుంది అంటే that is Karnataka అండి. That is so మనకి కర్ణాటక అని చెప్పేసి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకొని చాలా ఎగ్జామ్స్లో కూడా ఈ యొక్క బిట్టు గురించి అడిగిన సందర్భాలు ఉన్నాయండి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కువగా కాఫీ పండుతోంది అని చెప్పేసి అడిగిన సందర్భాలు ఉన్నాయి. That is Karnataka. So అదేవిధంగా మన భారతదేశానికి సంబంధించి, సో మన భారతదేశానికి సంబంధించి ఏదైతే మనకి కాఫీ బోర్డ్ ఆఫ్ ఇండియా ఎవరున్నారు, సో మనకి కాఫీ బోర్డ్ ఆఫ్ ఇండియా చైర్మన్గా ఎవరున్నారు సార్ అంటే జగదీష్ అనే వ్యక్తి ఉన్నారండి. సో మనకి కేజీ జగదీష్, సో మనకి జగదీష్ అనే వ్యక్తి ఇండియా కాఫీ బోర్డు చైర్మన్గా ఉన్నారు. సో ఈ పాయింట్ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన విషయం. సో ఎందుకు కరెంట్ అఫైర్స్లోకి వచ్చిందంటే ప్రపంచ కాఫీ సదస్సు అనేది సెప్టెంబర్ 25 నుంచి 28 వరకు బెంగళూరులో జరగబోతున్నాయి, ఇంటర్నేషనల్ కాఫీ కాన్ఫరెన్స్ అనేది. సో దీంట్లో భాగంగానే మరి దీనికి బ్రాండ్ అంబాసిడర్గా రోహన్ బొప్పన్న టెన్నిస్ ప్లేయర్గా ఉండడం జరిగింది. మరి అంతకుముందు ఆరవ సదస్సు 2016లో ఎక్కడ జరిగింది సార్ అంటే ఇథియోపియా క్యాపిటల్ మనకి అడిస్ అబాబా అని చెప్పేసి అంటాం, అక్కడ జరిగిందండి. సో ఇథియోపియాలోని అడిస్ అబాబాలో జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరగబోతా ఉంది. సో మరి దీనికి సంబంధించి వచ్చింది కాబట్టి ఎక్కువగా ప్రపంచంలో కాఫీని ఉత్పత్తి చేసే దేశాలు మాట్లాడుకున్నాం, మన ఇండియాలో ఏ రాష్ట్రమో కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఇవన్నీ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సినటువంటి పాయింట్స్, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తమిళనాడులో ఫాక్స్కాన్ 1600 కోట్ల పెట్టుబడి అని చెప్పేసి ఫాక్స్కాన్ అనేది వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇది తైవాన్ దేశానికి సంబంధించిన ఒక కంపెనీ అండి. సో మొబైల్ విడిభాగాలను తయారు చేస్తాము అని చెప్పేసి, సో మనకి చెన్నై తమిళనాడులో దీని యొక్క ఏదైతే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ మేము పెడతాము అని చెప్పేసి, దీనివల్ల 6000 మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది అని చెప్పేసి ఈ కంపెనీ వాళ్ళు చెప్పడం జరిగింది. As well as Tamil Nadu CM Stalin గారు కూడా చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం అమౌంట్ గుర్తుంచుకోండి, 1600 కోట్లు. కాంచీపురం జిల్లాలో ఈ ప్లాంట్ నెలకొల్పుతున్నామని ప్రత్యక్షంగా పరోక్షంగా 6000 మందికి ఎంప్లాయ్మెంట్ ఉపాధి అందుబాటులోకి వస్తుందని చెప్పేసి Foxconn group chairman Young Liu, so మనకి యంగ్ లియు తెలిపారు. ఇతనంటే యంగ్ లియు, ఇతను వచ్చేసరికి మీ అందరికీ తెలిసిందే స్టాలిన్ గారు. సో అందువల్ల అమౌంట్ గుర్తుంచుకోండి, ఎంప్లాయ్మెంట్ 6000 అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ ఫాక్స్కాన్ వాళ్ళే సో మనకి కర్ణాటక బెంగళూరులో కూడా ఒక ఇటీవల కాలంలో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ పెడతాము అని చెప్పేసి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో అందువల్ల ఆ పాయింట్ కూడా మనం ఎక్కడ గుర్తుంచుకోవాలి, ఆల్రెడీ మనం డిస్కస్ చేశామండి దాని గురించి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రతన్ టాటా గారు మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో రతన్ టాటా గారికి మహారాష్ట్ర గవర్నమెంట్ అనేది ఒక అవార్డును ప్రదానం చేయడం జరిగింది. సో ఈ అవార్డు మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం నుంచే ప్రదానం చేస్తున్నారు. ఏంటి సార్ అవార్డు అంటే ఉద్యోగ రత్న అవార్డు అండి. ఉద్యోగ రత్న అవార్డు అని చెప్పేసి ఈ అవార్డుని మహారాష్ట్ర గవర్నమెంట్ అండి ఈ సంవత్సరమే 2023 నుంచే ప్రారంభించిందండి. సో ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ అవార్డు బహుకరిస్తూ ఉంటారండి. మరి ఈ సంవత్సరం ఉద్యోగ రత్న అవార్డు అనేది మనకి రతన్ టాటా గారికి ఇవ్వడం జరిగిందనే పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఎందుకు సార్ అంటే సో ఎవరైతే బిజినెస్లో పారిశ్రామిక రంగంలో విశేష సేవలు చేస్తారో అలాంటి వ్యక్తులకి మేము ఈ అవార్డు ఇస్తాము అని చెప్పేసి మహారాష్ట్ర గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగింది. సో మరి వీటితో పాటుగా మహారాష్ట్ర గవర్నమెంట్తో పాటుగా మరి రతన్ టాటా గారికి ప్రీవియస్ ఏమైనా ఎగ్జామ్ ఏమైనా ప్రీవియస్ ఏమైనా అవార్డ్స్ ఏమైనా వచ్చినాయో ఒకసారి చూద్దామండి. 2023కి సంబంధించి ఆస్ట్రేలియన్ అత్యున్నత పౌర పురస్కారం ఆస్ట్రేలియా గవర్నమెంట్ అనేది 2023లో అండి. సో మనకి రతన్ టాటా గారికి ఇవ్వడం జరిగింది. సో ఆస్ట్రేలియా ఇండియా మధ్య ద్వైపాక్షిక సంబంధాల్లో ఇతను కీలక పాత్ర పోషించాడని చెప్పేసి ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ అవార్డు ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా 2008లో పద్మ విభూషణ్ అనే అవార్డు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇతనికి ప్రదానం చేయడం జరిగింది. 2000 సంవత్సరంలో అండి, 2000 సంవత్సరంలో పద్మభూషణ్ అనే అవార్డు కూడా ఇతను స్వీకరించడం జరిగింది. వీటితో పాటుగా ఆస్ట్రేలియన్ అత్యున్నత పౌర పురస్కారం 2023 కూడా ఇతనే తీసుకోవడం జరిగిందండి. సో ఇప్పుడు వచ్చేసరికి ఉద్యోగి రత్న అనే అవార్డు. మొత్తం ఈ 4 అవార్డ్స్ గుర్తుంచుకోండి. ఎందుకంటే సివిలియన్ అవార్డ్స్ అండి మన భారతదేశంలో ఇచ్చే పద్మ పురస్కారాలలో హయ్యెస్ట్ పద్మ పురస్కారాల్లో పద్మ విభూషణ్ ఫస్ట్ అండి, తర్వాత పద్మభూషణ్ సెకండ్ అండి, థర్డ్ వచ్చేసరికి పద్మశ్రీ అండి. అంటే ఈ రెండు కూడా తీసుకున్నాడు. అంటే భారతరత్న ఒక్కటే తీసుకోలేదు గుర్తుంచుకోండి, అంటే సివిలియన్ పురస్కారాలలో. సో పద్మ విభూషణ్ ఇయర్ గుర్తుంచుకోండి, పద్మభూషణ్ ఇయర్ గుర్తుంచుకోండి. 8 ఇయర్స్ గ్యాప్ ఉందండి ఈ రెండింటికి. రీసెంట్గా ఆస్ట్రేలియన్, ఇప్పుడు వచ్చేసరికి ఉద్యోగి రత్న ఎవరికి వచ్చేసారంటే రతన్ టాటా గారికి రావడం జరిగింది. సో అందువల్ల అంటే ఇది ఒక్కటే చదువుకుంటే సరిపోదండి. సో దానికి రిలేటెడ్గా రేపు మనకి ఎగ్జామ్లో రతన్ టాటా గారికి ఏ అవార్డు రాలేదు ఈ క్రింద ఇచ్చిన ఆప్షన్స్లో అని చెప్పేసి అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ప్రీవియస్ పేపర్స్ మనం చూసినట్లయితే ప్యాటర్న్ అలానే ఉంది, ఎగ్జామినర్ అలానే అడుగుతున్నారు. సో మన ప్రిపరేషన్ కూడా అలానే ఉండాలి, రైట్. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే centre launched Ullas mobile application. So central government అనేది ఉల్లాస్ అప్లికేషన్, ఒక మొబైల్ అప్లికేషన్ తీసుకొచ్చిందంట. సో ఇలాంటివి ఏమైనా మొబైల్ అప్లికేషన్ తీసుకున్నప్పుడు బేసిక్గా అది ఏ మినిస్ట్రీ తీసుకొచ్చింది అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఏ మినిస్ట్రీ తీసుకొచ్చింది, ఆ యొక్క యాప్ యొక్క ముఖ్య లక్షణం ఏంటి, సో మెయిన్ పర్పస్ ఏంటి, ఆ యాప్ తీసుకురావడం గల ముఖ్య కారణం ఏంటో తెలుసుకోవాలి. అంటే ఆ యాప్ యూజెస్ ఎందుకు యూజ్ చేస్తారు, ఏ మినిస్ట్రీ లాంచ్ చేసింది, ఆ యాప్కి ఏమైనా ఫుల్ ఫామ్ ఉంటే ఫుల్ ఫామ్ చదువుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎక్కడి నుంచి ఎగ్జామినర్ ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. సో అవన్నీ కూడా మీరు మీ అందరికీ ఐడియానే ఉందండి, మీ అందరికీ ఎక్స్పీరియన్సే. ప్రీవియస్ పేపర్లో అంతకుముందు మనకి ప్రిలిమ్స్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఇక్కడ మనకి ఉల్లాస్ అంటే ఫుల్ ఫామ్ మనం తెలుసుకోవాలి, ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుందో తెలుసుకోవాలి, ఎందుకు పనిచేస్తుందో తెలుసుకోవాలి, ఏ మినిస్ట్రీ దాన్ని లాంచ్ చేసిందో కూడా చూద్దాం. సో మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరున్నారంటే ధర్మేంద్ర ప్రధాన్ గారు ప్రజెంట్ వర్క్ చేస్తున్నారు. ఈ యొక్క ఉల్లాస్ యాప్ని ఎవరు సార్ లాంచ్ చేసింది అంటే education minister, union education minister Dharmendra Pradhan launch this app. So మనకి ఇదండి, మీరు పిక్లో చూస్తున్నారు, ఈయన ధర్మేంద్ర ప్రధాన్. సో ఇతను ప్రారంభించాడు. ఏంటి సార్ దీని యొక్క ఫుల్ ఫామ్ ఏంటి సార్? ఇప్పుడు మనం తెలుసుకున్నామండి, ఎడ్యుకేషన్ మినిస్టర్ ధర్మేంద్ర ప్రధాన్ లాంచ్ చేశారు, అంటే ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి యాప్. సో దీని ఫుల్ ఫామ్ ఒకసారి చూద్దాం. ఉల్లాస్ అంటే సో మనకి understanding life long learning for all in society అని చెప్పేసి అంటామండి. సో మనకి understanding life long learning all in society. So అందుకని మనము ఉల్లాస్ అని చెప్పేసి పూర్తిగా అంటాము. ఎడ్యుకేషన్ మినిస్ట్రీ తెచ్చారు. ముఖ్య ఉద్దేశం ఏంటి సార్ అంటే దీని యొక్క మ్యాప్ను తీసుకురావడం ముఖ్య ఉద్దేశం ఏంటి సార్ ఈ యాప్ను తీసుకురావడానికి అంటే, సో మనకి అఖిల భారతీయ శిక్షా సమాగమం అని చెప్పేసి ఒక కాన్ఫరెన్స్ జరిగిందండి, 2023 ఢిల్లీలో జరిగిందండి. సో ఈ యొక్క సమావేశంలో భారతదేశంలో ఉన్నటువంటి 300 ఇన్స్టిట్యూషన్స్ లైక్ 100 స్కూల్స్ ఎడ్యుకేషన్ అంటే స్కూలింగ్ సొసైటీ ఒక 100 స్కూల్స్ని, అదేవిధంగా ఒక 100 హయ్యర్ ఎడ్యుకేషన్ స్కూలింగ్ని, సో మనకి ఒక 100 ఏమో స్కూల్ ఎడ్యుకేషన్స్ ఇన్స్టిట్యూషన్ని, ఒక 100 ఏమో హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ని, ఇంకొక 100 ఏమో స్కిల్ఫుల్డ్ అంటే పర్సన్స్ని, వీళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి వాళ్ళని అనుసంధానించాలి, వాళ్ళల్లో ఇంకా మనకి ఈ యొక్క ఎడ్యుకేషన్ గురించి వాళ్ళల్లో ఇంకొంత స్కిల్స్ నేర్పించాలనే ఉద్దేశంతో సో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని చెప్పేసి నిర్మించాలనే ఉద్దేశంతో ఈ యొక్క యాప్ని తీసుకురావడం జరిగింది. సో అందువల్ల ఈ యొక్క యాప్ బాగా గుర్తుంచుకుంటే మొత్తం 300 ఇన్స్టిట్యూషన్స్ అనేవి దీంట్లో పార్టిసిపేట్ చేస్తాయి. How to learn, so మనకి how to learn అని చెప్పేసి ఎలా నేర్చుకోవాలి ఏంటి అని చెప్పేసి సో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని చెప్పేసి ఒక దాన్ని నిర్మించబోతున్నారు. సో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఈ యాప్ అనేది ఉపయోగపడుతుంది. సో అందువల్ల ఈ యొక్క ఫుల్ ఫామ్ గుర్తుంచుకోవాలి, 300 ఇన్స్టిట్యూషన్స్ గుర్తుంచుకోవాలి, ఢిల్లీలో ప్రారంభించారని గుర్తుంచుకోవాలి. సో మనకి ధర్మేంద్ర ప్రధాన్ గారు ప్రజెంట్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నారు, ఆయన లాంచ్ చేశారు ఈ యొక్క యాప్. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
పాలల్లో ప్రోటీన్తో గాయాలు మటుమాయం అని చెప్పేసి ఈరోజు న్యూస్ రావడం జరిగిందండి. సో బ్రిటన్ శాస్త్రవేత్తలు ఏం చెప్పారు సార్ అంటే, సో మనకి పాలల్లో సహజ సిద్ధంగా లభించే కెసీన్ అనే ఒక ప్రోటీన్ ఉంటుందండి. చాలా ఎగ్జామ్లో కూడా మనము కెమిస్ట్రీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే పాలల్లో ఉన్నటువంటి ప్రోటీన్ పేరేంటి సార్ అంటే కెసిన్ అని చెప్పేసి అంటామండి. సో ఈ కెసిన్ అనేది గాయాలను త్వరగా నయం చేస్తుందని బ్రిటన్ శాస్త్రవేత్తలు తెలిపారండి. సో మనకి బ్రిటన్ శాస్త్రవేత్తల పరిశోధనలో తేలింది. సో అందువల్ల లండన్ విశ్వవిద్యాలయ కాలేజీ శాస్త్రవేత్తలు ఈ పరిశోధన చేశారు. కెసిన్లో యాంటీ బ్యాక్టీరియల్ కానివ్వండి, యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ అనే ప్రయోజనకర లక్షణాలు ఉన్నట్లు గుర్తించారు. అంటే ఆ యొక్క కెసిన్ వల్ల గాయాలు త్వరగా మారుతాయి అని చెప్పేసి, మానతాయి అని చెప్పేసి వీళ్ళు పరిశోధనలు చేశారు. సో ఇవి వచ్చేసరికి ఎలుకల మీద కూడా ప్రయోగం చేశాము, అవి సక్సెస్ అయింది అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇది ఒక పాయింట్ స్ట్రైట్గా గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలో పాలల్లోని ప్రోటీన్తో గాయాలను మటుమాయం చేయవచ్చు అని చెప్పేసి ఏ దేశానికి చెందిన శాస్త్రవేత్తలు పరిశోధనలు సాగించారంటే that is Britain అండి. సో ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే బ్రిటన్ శాస్త్రవేత్తలే ఒక ఫైర్ డ్రోన్స్ అని చెప్పేసి, సో అంటే మంటల్లో కూడా వెళ్ళి అక్కడ ఏదైతే అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకునే ఒక డ్రోన్స్ను కూడా ఇటీవల కాలంలోనే బ్రిటన్ శాస్త్రవేత్తలు తీసుకొని రావడం జరిగిందండి వెలుగులోకి. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. దాంతోపాటు ఇది కూడా గుర్తుంచుకోండి. వీటితో పాటుగా మిల్క్ అని వచ్చింది కాబట్టి ఐఐటి మద్రాస్ వాళ్ళండి రీసెంట్గా సో పాలు అవి క్వాలిటీ ఎలాంటి క్వాలిటీ, అవి కల్తీవా కాదా అని చెప్పేసి గుర్తించడానికి 30 సెకండ్స్లోనే అండి, అంటే జస్ట్ 30 సెకండ్స్లోనే తెలిసిపోయిద్దండి. సో మనకి 3D printed based, so మన 3D printed based portable device, so మనకి పోర్టబుల్ డివైస్ అని చెప్పేసి ఒక డివైస్ని తీసుకొచ్చారండి. జస్ట్ 30 సెకండ్స్లోనే ఆ ఏదైతే ఆ యొక్క పోర్టబుల్ డివైస్ ఉంటుందో జస్ట్ దాని నుంచి ఒక జస్ట్ ఒక 3 చుక్కలు తీసేసి జస్ట్ దాని మీద ఒక పేపర్ బేస్ లాగా ఉంటుందండి. సో దాని మీద వేయగానే అవి కల్తీ పాలా కాదా అని చెప్పేసి తెలిసిపోతుంది. అలా తీసుకొచ్చింది ఏంటి సార్ అంటే ఐఐటి మద్రాస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా మిల్క్ ప్రొడక్షన్లో ప్రపంచంలో ఎక్కువగా ఏ దేశం సార్ అంటే that is India అని చెప్పేసి గుర్తుంచుకోండి. మిల్క్ ప్రొడక్షన్లో మనమే ఉన్నాం. సో ఆ పాయింట్ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Jharkhand launches elephant tracking app to mark 74th Van Mahotsav in Ranchi. So మనకి రాంచీ అండి, జార్ఖండ్ క్యాపిటల్ ఏంటి సార్? రాంచీ అండి. ఈ రాంచీలో 74వ వన మహోత్సవ్ అంటే మనకి మొక్కల నాటే కార్యక్రమాన్ని సో మనకి ఎవరైతే ఈ యొక్క జార్ఖండ్ ముఖ్యమంత్రిని హేమంత్ సోరెన్ అని చెప్పేసి అంటాం, ఇతను ప్రారంభించడం జరిగింది. సో దీంట్లో భాగంగానే ఏవైతే ఆ రాష్ట్రంలో ఎలిఫెంట్స్ ఏనుగులకి మనుషులకి సంఘర్షణ వాతావరణం జరుగుతుందండి. సో అంటే ఈ యొక్క మనుషులు ఉన్నటువంటి ఆవాస ప్రాంతాల్లోకి ఏనుగులు రావటం, సో వాటి యొక్క భయంతో అక్కడున్న మనుషులు ఆ ఏనుగులను చంపేయడం జరుగుతుంది. లేదా సో కొంతమంది వేటగాళ్ళు ఈ యొక్క ఏనుగులని వేటాడి వాటి యొక్క కొమ్ముల్ని వీటిని అన్నీ తీసుకొని వేరే కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారండి. ఇలా మనుషులకి ఎలిఫెంట్స్కి ఘర్షణ జరుగుతూ ఉంది. ఇలా కాకుండా సో అసలు ఏనుగులు ఎక్కడ ఎక్కువగా ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో తిరుగుతున్నాయి, వాటన్నిటిని ట్రాకింగ్ చేసి వాటిని సంరక్షించే బాధ్యత జార్ఖండ్ గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. దానికోసం సపరేట్గా ఒక యాప్ని తీసుకురావడం జరిగిందండి, ఒక ట్రాకింగ్ యాప్. ఏంటి సార్ యాప్ పేరంటే జార్ఖండ్ ఎలిఫెంట్ ట్రాకింగ్ యాప్ అని చెప్పేసి అంటామండి. దాని పేరే అంతేనండి, జార్ఖండ్ ఎలిఫెంట్ ట్రాకింగ్ యాప్. ఈ యాప్ ద్వారా సో ఎక్కడెక్కడ ఆ యొక్క ఏనుగులు ఎక్కువగా సంచారం జరుగుతుంది ఏంటో చూసి అక్కడ మనుషుల్ని నియంత్రించడం, హ్యూమన్ యాక్టివిటీస్ని తగ్గించే విధంగా చేయటం, సో వాటికి ప్రొటెక్షన్ కల్పించడం చేస్తూ ఉంటుంది జార్ఖండ్ గవర్నమెంట్. సో అందువల్ల ఈ విషయం గుర్తుంచుకోండి. సో ఇటీవల కాలంలో ఎలిఫెంట్స్ కోసము ఏ రాష్ట్ర ప్రభుత్వము ఒక మొబైల్ అప్లికేషన్ ట్రాకింగ్ యాప్ తీసుకొచ్చిందంటే that is Jharkhand. అదేవిధంగా ఇక్కడ మనం ఎలిఫెంట్ అన్నాం కాబట్టి ఎలిఫెంట్ ప్రాజెక్ట్ సో తీసుకొచ్చి 30 సంవత్సరాలు అవుతుందండి. 1992లో అంటే 1992లో ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అని చెప్పేసి మనం ప్రారంభించడం జరిగింది ఎలిఫెంట్ రక్షించుకోవడంలో భాగంగా. సో దీంట్లో భాగంగానే మనము ఏదైతే కజరంగా నేషనల్ పార్కులో గజోత్సవ్ అని చెప్పేసి ద్రౌపది ముర్ము గారి యొక్క ఉత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఈ యొక్క ఎలిఫెంట్స్ యొక్క ప్రాజెక్ట్లో భాగంగా సో ఆ పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోండి. సో మనకి 30 years complete అయింది ప్రాజెక్ట్ ఎలిఫెంట్ వచ్చి. అదేవిధంగా సో మన భారతదేశంలో ఎలిఫెంట్స్ ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏంటి సార్ అంటే that is Karnataka అండి. సో ఎక్కువగా కర్ణాటక ఉన్నాయి. ఎలిఫెంట్ రిజర్వ్స్ అయితే ఎక్కువగా తమిళనాడులో ఉన్నాయనే పాయింట్ ఇక్కడ మనం గుర్తుంచుకోండి. సో వీటితో పాటుగా మనకి ఇక్కడ వచ్చింది కాబట్టి ఎలిఫెంట్ వచ్చింది కాబట్టి ఎలిఫెంట్ యొక్క సైంటిఫిక్ నేమ్ అండి, శాస్త్రీయ నామము ఎలిఫస్ సో మ్యాక్సిమస్ అని చెప్పేసి అంటామండి. ఏమంటామండి? ఎలిఫాస్ మ్యాక్సిమస్ అని చెప్పేసి అంటాం. ఇది ఒకటి గుర్తుంచుకోండి. వీటితో పాటుగా జార్ఖండ్ అని వచ్చింది కాబట్టి జార్ఖండ్ ఈ యొక్క జార్ఖండ్ స్టేట్లో ఏ యొక్క నేషనల్ పార్క్స్ ఉన్నాయి సార్ అంటే ఫేమస్గా 2 నేషనల్ పార్క్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసరికి బెత్లా నేషనల్ పార్క్, ఇంకోటి వచ్చేసరికి హజారీబాగ్ నేషనల్ పార్క్ అని చెప్పేసి బాగా ఫేమస్ అండి. చాలా ఎగ్జామ్లో కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఏంటి సార్ అది? బెత్లా. సో మనకి బెత్లా నేషనల్ పార్క్, ఇంకోటి వచ్చేసరికి హజారీబాగ్ నేషనల్ పార్క్ అని చెప్పేసి అంటాము, గుర్తుంచుకోండి. సో ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ యొక్క బెత్లా నేషనల్ పార్క్ దానిలో ఈ యొక్క నేషనల్ పార్క్లోనే మనకి కమల్దాహ్ లేక్ అని చెప్పేసి ఒక లేక్ కూడా ఉంటుందండి, చాలా చాలా ఇంపార్టెంట్. జనరల్ కూడా కమల్దాహ్ లేక్ ఏ స్టేట్లో ఉందని అడుగుతారు, that is Jharkhand. So ఈ యొక్క బెత్లా నేషనల్ పార్క్లోనే సో మనకి కమల్దాహ్ లేక్ కూడా ఒక పార్ట్గా ఉందనే పాయింట్ గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఈ రెండు కూడా మనం కవర్ చేయాలి. So scientific name of elephant cover చేశాము, యాజ్ వెల్ యాజ్ ఇంకొకసారి మీకు ఎలిఫెంట్ ఏదైతే మనకి ప్రాజెక్ట్ అని చెప్పేసి ప్రాజెక్ట్ ఎలిఫెంట్ 1992లో తీసుకురావడం జరిగింది. 30 years complete అయిన పాయింట్ కూడా మనం గుర్తుంచుకున్నాం. ఎందుకు సార్ అంటే ఇక్కడ మనకి ఎలిఫెంట్ ట్రాఫికింగ్ యాప్ ఒకటి వచ్చింది కాబట్టి జార్ఖండ్ గవర్నమెంట్ తీసుకొచ్చారు కాబట్టి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం.
Question for you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూసినట్లయితే ఏ సంవత్సరం లోపు నెట్ జీరో ఎమిషన్స్ సాధించాలన్నది ఇండియన్ రైల్వే యొక్క లక్ష్యము. సో ఇండియన్ రైల్వే లక్ష్యం ఏంటి సార్ అంటే అది 2030 అండి, 2030 కల్లా సో రైల్వేస్లో జీరో కార్బన్ ఎమిషన్స్ తీసుకొస్తాము అని చెప్పేసి రైల్వేస్ మినిస్ట్రీ వాళ్ళు ప్రకటించడం జరిగింది. రైట్. సో ఇవండి ఈ రోజునటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా ప్రతిరోజు current affairs 1 అవర్ కేటాయించండి. ప్రతిరోజు మీరు నోట్ మేకింగ్ చేసుకున్నవి మనం pdf రూపంలో మీకు ఇస్తున్నవి ప్రతిరోజు, అంటే నిన్నేం జరిగిందో ఈరోజు మళ్ళీ చదువుతూ ఈరోజు current affairs కూడా ఈరోజే చదివేసేయండి. సో మొన్న ఏం జరిగిందో అట్లా చదువుకుంటూ రావాలండి. సో మళ్ళీ ఫ్రెష్గా ఈరోజు కాదు, నిన్నేం చదివాము, సో నిన్న చదివింది మళ్ళీ ఈరోజు ఇంకొకసారి చదవాలి, రేపు చదివేటప్పుడు ఈరోజు ఏం జరిగిందో మళ్ళీ ఇంకొకసారి చదవాలి. అలా చదువుకుంటూ ఉండండి. సో 1కి 4 సార్లు చదువుతూ ఉంటే గుర్తుండిపోతాయి. So thank you, all the best.